Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఈ ఎన్నికల్లో జగన్ దారుణంగా ఓడిపోయారు. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టుంది ఇప్పుడు జగన్ పరిస్థితి. సో కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. ఎక్కడ లోపం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు వైసీపీ అధినేత జగన్. ఇటువంటి పరిస్థితుల్లో ఆయనకు న్యాయస్థానాలు షాక్ ఇస్తున్నాయి. జగన్పై అవినీతి కేసులతో పాటు కోడికత్తి దాడి వంటి కేసులు కొనసాగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. కానీ విపక్ష నేతగా ఉన్నంత వరకు కూడా అవినీతి కేసుల్లో ఆయన విచారణకు హాజరయ్యారు. అధికారంలో వచ్చిన తర్వాత పాలనలో బిజీ కావడం, తనకు హాజరు నుంచి మినహాయింపు ఇవ్వాలని ఆయన కోర్టులకు విన్నవించారు. సో ప్రజాపాలన దృష్ట్యా ప్రజల్లో ఉంటున్నాను కాబట్టి నాకు ఈ కోర్టులో మినహాయింపు కావాలి, ప్రతి శుక్రవారం నేను రావాలంటే రాలేనని చెప్పి ఆయన ఒక పిటిషన్ వేసుకుంటే దాన్ని యాక్సెప్ట్ చేసింది సో నాంపల్లి కోర్టు. దీంతో మినహాయింపు లభించింది. ఆయన ఇన్నేళ్లుగా 5 ఏళ్లు బట్టి అక్కడ కోర్టుకు వెళ్ళలేదు. సో అయితే ఇప్పుడు అధికారాన్ని దూరం కావడంతో కోర్టులకు హాజరు కావాల్సిన పరిస్థితి ఇప్పుడు దాపరించింది. 2014 నుంచి 19 వరకు జగన్ ఏపీకి విపక్ష నేతగా వ్యవహరించారు. రాష్ట్రంలో సుదీర్ఘకాలం పాదయాత్ర చేశారు. ఆ సమయంలో ఆయనపై అవినీతి కేసులు సిబిఐ కోర్టులో విచారణ చేపడుతుండేవారు. సో ప్రతి శుక్రవారం తప్పనిసరిగా కోర్టుకు హాజరు కావాల్సిందేనన్న ఆదేశాలు ఉండేవి. అందుకే జగన్ ఎక్కడ ఉన్నా సరే, ఎక్కడ పాదయాత్ర చేస్తున్నా ప్రతి శుక్రవారం అక్కడ గ్యాప్ ఇచ్చేవాళ్ళు. ఏం చేస్తున్నా సరే తప్పకుండా కోర్టుకి హాజరవుతూ వచ్చారు జగన్. సో చివరకు పాదయాత్రలో సైతం వారంలో 2 రోజుల పాటు నిలిపివేసేవారు. ప్రతి శుక్రవారం హైదరాబాద్లోనూ సిబిఐ కోర్టుకు హాజరయ్యేవారు. సో కానీ 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత పాలనాపరమైన ఇబ్బందులు వస్తాయని కోర్టుకు హాజరు విషయంలో మినహాయింపు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. సో అంటే నేను ప్రజాక్షేత్రంలో ఉన్నాను, ఎందుకంటే దానికి సంబంధించిన అధికారులతో రివ్యూలు, ఇంకా ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ బహిరంగ సభలు, ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇలాంటివి ఉంటాయి కాబట్టి సో మినహాయింపు లభించింది. సో ఒక్క అవినీతి కేసులోనే కాదు, తనపై జరిగిన దాడి కేసులో సాక్షిగా హాజరయ్యేందుకు కూడా జగన్ ఇష్టపడలేదు. పాదయాత్ర చేస్తూ సిబిఐ కోర్టుకు హాజరయ్యేందుకు జగన్ హైదరాబాద్ వెళుతుండగా కోడికత్తి దాడి జరిగింది. ఆ విషయం అందరూ తెలుసు. విశాఖ ఎయిర్పోర్ట్లోనే సీను అనే యువకుడు దాడి చేశాడు. ఈ కేసులో నిందితుడిని అరెస్ట్ చేసిన పోలీసులు జైలుకు తరలించారు. ఇందులో కుట్రకోణం ఉందని జగన్ ఆరోపణలు చేస్తూ వచ్చారు. అక్కడ చాలా పెద్ద హైడ్రామా జరిగింది ఈ కోడికత్తి కేసు గురించి. సో ఆ కోడికత్తి కేసు కూడా రీసెంట్గా అప్రూవర్గా మరి tdp నుంచి పోటీ చేసిన సంగతి, ఇండిపెండెంట్గా కూడా. అయితే అటువంటిది ఏమీ లేదని కేంద్ర దర్యాప్తు సంస్థ కొట్టేసింది. అయితే లోతైన దర్యాప్తు జరపాలని జగన్ కోర్టుకు విన్నవిస్తూ వచ్చారు. కానీ సాక్షిగా ఒక్కసారంటే ఒక్కసారి కూడా ఆయన కోర్టుకు హాజరు కాలేదు. సో ఫలితంగా ఈ కేసులో నిందితుడిగా ఉన్న సీను 5 ఏళ్ల పాటు రిమాండ్ ఖైదీగా ఉండిపోయారు. దేశ చరిత్రలో ఒక కేసులో నిందితుడు 5 ఏళ్ల పాటు రిమాండ్ ఖైదీగా ఉండిపోవడం ఇదే రికార్డ్ అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ కేసులో సైతం జగన్ కోర్టుకు రావాల్సి ఉంటుంది. కొద్ది రోజుల కిందటే కోడికత్తి నిందితుడికి బెయిల్ లభించిన విషయం అందరికీ తెలుసు. సో సీఎంగా కోర్టుకు హాజరు విషయంలో మినహాయింపు వచ్చినా ఇప్పుడు అధికారానికి దూరం కావడంతో తప్పకుండా హాజరు కావాల్సి వస్తుంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.